చాలా మంది పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ వీళ్ళు కానీ హోమ్ మినిస్టర్ ఇస్తే బాగుండేది, హోమ్ మినిస్టర్ ఇస్తే బాగుండేది అంటున్నారు. కానీ ఒక విషయం అర్థం చేసుకోవాలి హోమ్ మినిస్టర్ ఇవ్వకపోవడానికి. అదేంటంటే ఒక స్టార్ హీరో సినిమాల్లో ఎక్కువగా పోలీస్ క్యారెక్టర్లు వేస్తుండేటువంటి హీరో పోలీసులను అక్కడక్కడ కించపరిచేటువంటి సన్నివేశాలు ఉంటాయి. గుడుంబ శంకర్ తీసుకోండి, మన గబ్బర్ సింగ్ తీసుకోండి, ఇప్పుడు రాబోయేటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ తీసుకోండి, ఇట్లాంటి వాటిల్లో అట్లాంటి క్యారెక్టర్స్ వేయకూడదు. హోమ్ మినిస్టర్ చేసేవాళ్ళు వేయకూడదు. ఎందుకంటే ఒక పోలీసు ఇంకో పోలీసుని కొట్టడం, లేకపోతే హీరో పోలీసుని కొట్టడం ఇట్లాంటి నడుస్తుంటాయి సినిమాల్లో. ఇట్లాంటి క్యారెక్టర్లప్పుడు హోమ్ మినిస్టర్ గా ఉన్న వ్యక్తి పోలీసులకు అల్టిమేట్ రెస్పెక్ట్ ఇవ్వాలి. అంటే ఎథిక్స్ అన్ని ఫాలో అవుతారు అయితే అయితే సంగతి ఇదంతా. సో అయితే ఇప్పుడు మొత్తానికి ఒక ఐదు ఆరు మినిస్ట్రీలు ఇచ్చారు పవన్ కళ్యాణ్కి, బానే ఉంది. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఆయన ఎంట్రీ ఇస్తూనే భారీ షాక్ ఇచ్చినట్లయింది. ఎట్లా అంటే కేవలం డిప్యూటీ ఇచ్చేసి మిగతావన్నీ సర్దేస్తారేమో చంద్రబాబు వేరే వాళ్ళకి, దాన్ని ఒక అవమానకరమైనటువంటి అంశంగా మనం తెర మీద తీసుకొద్దాం అని ఆలోచించిన జగన్మోహన్ రెడ్డికి కానీ ఆయన తాలూకా మీడియాకి కానీ ఇది భారీ షాక్. ఎందుకంటే environmental ministry, forest ministry, Panchayati Raj చాలా పెద్ద మ్యాటర్ ఇది. Rural water supply and rural development, ఈ మూడు మీరు ఒకసారి మాట్లాడుకుందాం. Panchayati Raj, rural development, rural water supply. Water supply అనేది గత చంద్రబాబు హయాంలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి హయాంలో కావచ్చు, అన్ని చోట్లకి కంప్లీట్ గా ఇవ్వలేకపోయారు. దాని విషయంలో పవన్ కళ్యాణ్ మొదటి నుంచి చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు. సో రంగంలోకి దిగితే ఆ ఏరియాలో ఉండేటువంటి వాటర్ సప్లైస్ ఆయన సెట్ చేయగలుగుతారు. రూరల్ డెవలప్మెంట్, పంచాయతీరాజ్, ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే పల్లెటూర్ల వ్యాప్తంగానే జగన్మోహన్ రెడ్డికి ఉండేటువంటి ఓటు బ్యాంక్ ఈ నలభై శాతం పడినా అవన్నీ వాటిలో ఎక్కువ శాతం ఓటు బ్యాంక్ అంతా కూడా పల్లెటూరు నుంచే వచ్చింది. సో ఈ పల్లెటూర్లంతా కూడా బెటర్మెంట్ చేసుకుంటూ రానున్నటువంటి ఎన్నికల్లో తమ కూటమి ప్రభుత్వాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి మాత్రమే ఆ ఆబ్వియస్లీ ప్రజలకి మంచి చేసే కొద్దీ అది వీళ్ళకి బెనిఫిట్ అవుతుంది, అవతల వాళ్ళకి నెగిటివ్ అవుతుంది కదా. జగన్ కంటే బాగా మేము చేసామని ప్రూవ్ చేసుకోగలిగితే డెఫినెట్లీ మళ్ళీ గెలిపిస్తారు. సో ఇట్లాగా వరుస పెట్టి కలిసి వచ్చేసాయి ఇవన్నీ కూడా. ఈ శాఖలన్నీ కూడా తన చేతిలో తీసుకుని ఈ ప్రాంతాలన్నీ కలిగి తిరుగుతూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలతో మమేకమవుతూ వాళ్ళకున్న సమస్యలు తన చేతిలో మినిస్ట్రీ ఉంది, పంచాయతీరాజ్ మినిస్ట్రీ ఉంది. సో మీకు నిధుల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోగలుగుతాడు పవన్ కళ్యాణ్. అట్లాగా ఆ లొకాలిటీలో ఉన్నటువంటి డౌన్ ట్రోడెన్ పీపుల్ అందరినీ, ఆ విలేజ్ల్లో ఉండేటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఫేస్ చేస్తున్నటువంటి వాళ్ళని వాటర్ అనండి, ఆ ఉండడానికి ఇళ్ళు అనండి, వాళ్ళకు ఉండేటువంటి ఆ మౌలిక వసతుల విషయంలో ఇబ్బంది. కొన్ని చోట్ల బస్ స్టాపులు కూడా లేనటువంటి ఊళ్ళు ఉంటాయి, చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఒక ఊళ్ళో బస్ స్టాండ్ ఉందంటారే కానీ అక్కడ సరైనటువంటి సదుపాయాలు ఉండవు. ఆ బస్ స్టాండ్ లో బస్సుల యొక్క తిరగటం కానీ, రోడ్స్ రిలేటెడ్ కానీ, ఇట్లా ఒక ఒక పంచాయతీకి సంబంధించి ఉన్న ప్రతి కష్టాన్ని తెలుసుకోగల అవకాశాన్ని పవన్ కళ్యాణ్కి ఈ రకంగా ఈ మినిస్ట్రీ ద్వారా దక్కిందని చెప్పుకోవచ్చు. దాన్ని ఆయన కంప్లీట్ గా వాడుకుంటే మాత్రం ఆ ఉన్న నలభై శాతం ఓటు బ్యాంకు కూడా జగన్మోహన్ రెడ్డికి భారీ గండి పడడం తథ్యం అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇదంతా కూడా హానెస్ట్ గా చేస్తే, అలా హానెస్ట్ గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసినా, పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు చేసినా, చంద్రబాబు చేసినా, ఎవ్వరు చేసినా జనం ఖచ్చితంగా ఓటేస్తారు. సో మీకేమనిపిస్తుంది ఈ యొక్క మినిస్ట్రీస్ ఇవ్వడం వల్ల ఇది ఏ రకంగా జగన్ కి దెబ్బ అనుకుంటున్నారో కామెంట్ చేయండి.